హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా ఎంతగానో ఎదురు చూస్తున్న సోషల్ సెక్యూరిటీ పెన్షన్కి సంబంధించి అంటే ప్రతి నెల 1వ తేదీ నుంచి అందజేసే పెన్షన్ల పంపిణీకి సంబంధించి జూలై 1వ తేదీన అందజేసే 7,000 రూపాయల పెన్షన్కి సంబంధించిన జీవో అయితే విడుదల చేయడం జరిగింది. అయితే పూర్తిగా గత ప్రభుత్వం హయాంలో ఏదైతే వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకం ఉందో ఈ యొక్క పథకాన్ని పూర్తిగా తొలగిస్తున్నట్లు ఏపీ ప్రభుత్వం ఈ రోజున జారీ చేస్తూ ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని ntr bharosa pension pathakam కింద మారుస్తున్నట్లు దీనికి సంబంధించిన జీవో విడుదల చేయడంతో పాటు ఎవరెవరికి ఎంత పెన్షన్ అమౌంట్ అనేది మనకు జూలై 1వ తేదీన అందజేస్తారనే దానికి సంబంధించిన లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. దీనికి సంబంధించిన మరింత సమాచారం తెలుసుకునే ముందుగా మీరు ఇంకా viralvasu YouTube channel subscribe చేయకపోయినట్లయితే వెంటనే సబ్స్క్రైబ్ చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు. మనకు జూలై 1వ తేదీ నుంచి రాష్ట్ర వ్యాప్తంగా వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని తొలగిస్తూ ntr bharosa pension కింద ఈ యొక్క పేరునైతే మార్చడం జరిగింది. గతంలో ntr bharosa పథకాన్ని గత ప్రభుత్వం వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకంగా మార్చగా తిరిగి ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని ప్రస్తుత ప్రభుత్వం అంటే తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని ntr bharosa pension కింద ఈ యొక్క పథకాన్ని అయితే మార్చడం జరిగింది. దీనికి సంబంధించి నిన్నటి రోజున చంద్రబాబు నాయుడు గారు పెట్టిన 3 సంతకాల్లో ఒక సంతకానికి సంబంధించి ఈ రోజున జారీ చేసిన ఈ యొక్క లిస్టు కనుక చూసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే సోషల్ సెక్యూరిటీ pensions ఉన్నాయో వీటన్నిటికి సంబంధించి డిఫరెంట్ కేటగిరీకి సంబంధించి ఎంత అమౌంట్ అనేది వస్తుందో ఈ యొక్క పథకాన్ని పూర్తిగా ntr bharosa pension pathakam కింద మారుస్తూ ఆర్డర్ అయితే ఇష్యూ చేయడం జరిగింది. దీనికి సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ఎవరెవరికి ఎంత అమౌంట్ అనేది వస్తుంది అనే దానికి సంబంధించి ఏపీ ప్రభుత్వం దీనికి సంబంధించిన అప్డేట్ అయితే విడుదల చేయగా ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎవరైతే ఎగ్జిస్టింగ్ pensions ఉన్నాయంటే ఇప్పటి వరకు పెన్షన్ అమౌంట్ అనేది ఎవరైతే పొందుతున్న వారు ఉన్నారో అటువంటి వారందరికీ ప్రస్తుతం అందజేస్తున్న 3,000 రూపాయల పెన్షన్ మొత్తాన్ని 4,000 రూపాయలకు పెంచుతున్నట్లు ఈ యొక్క జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఈ 4,000 రూపాయల పెన్షన్ అనేది ఎవరికి వస్తుందంటే ఎవరైతే వృద్ధాప్య పెన్షన్ అంటే 60 సంవత్సరాల పైబడిన వృద్ధులకు, అలాగే వితంతువులకు, అలాగే వేవర్స్ ఎవరైనా అంటే చేనేత కార్మికులకు, అలాగే కల్లుగీత కార్మికులకు, మత్స్యకారులకు, ఒంటరి మహిళలకు, అలాగే సాంప్రదాయ పద్ధతిలో చెప్పులు కుట్టేవారికి, ట్రాన్స్జెండర్స్ ఎవరైతే ఉన్నారో వారికి, అలాగే హెచ్ఐవి పేషెంట్లు, అలాగే డప్పు కళాకారులకు, అలాగే రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో అంటే కళాకారులు ఎవరైతే ఉన్నారో వారందరికీ సంబంధించి ప్రతి నెల ఇక మీదట 4,000 రూపాయల పెన్షన్ అనేది జూలై 1వ తేదీ నుంచి వారికి అందజేస్తున్నట్టు యొక్క జీవో అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా ఎవరైతే డిజేబిలిటీ pensions ఉన్నాయో అంటే అంగవైకల్యానికి సంబంధించిన pensions ఏవైతే ఉన్నాయో వారందరికీ కూడా ప్రస్తుతం 3,000 రూపాయలు అందజేస్తూ ఉండగా ఈ యొక్క 3,000 రూపాయల పెన్షన్ కూడా పూర్తిగా 6,000 రూపాయలకు పెంచుతున్నట్లు ఈ యొక్క జీవో అయితే విడుదల చేయడం జరిగింది. జూలై 1వ తేదీ నుంచి వీరందరికీ కూడా ప్రతి నెల 6,000 రూపాయల పెన్షన్ అయితే రావడం జరుగుతుంది. అంటే మల్టిపుల్ డిజీజెస్ ఎవరైనా ఉన్నా లేదా వారికి సంబంధించి ఏదైనా సరే అంగవైకల్యం కనుక ఉన్నట్లయితే అటువంటి వారందరికీ 6,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీ నుంచి వారికి అయితే రావడం జరుగుతుంది. అలాగే ఇందులో మరొక అప్డేట్ ఏమిటంటే ఫుల్లీ డిజేబిలిటీ pensions ఏవైతే ఉన్నాయో వీటన్నిటిని 5,000 రూపాయల నుంచి 15,000 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. ఇకపోతే ప్రస్తుతం ఏదైతే ఎవరైనా సరే ఏదైనా సరే మల్టిపుల్ డిజీజెస్ కారణంగా అంటే హెల్త్ ప్రాబ్లమ్స్ కారణంగా ఏదైనా సరే ఆపరేషన్స్ అనేది చేయించుకుని ఉన్నా అంటే కిడ్నీ వ్యాధిగ్రస్తులు, తలసేమియా ఇటువంటి వారు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 5,000 రూపాయల పెన్షన్ ని 10,000 రూపాయలకి అయితే పెంచడం జరిగింది. అలాగే ఎన్నికల సమయంలో చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన హామీలో భాగంగా 2024 ఏప్రిల్ 1వ తేదీ నుంచి 4,000 రూపాయల పెన్షన్ పెంచినట్లు చంద్రబాబు నాయుడు గారు అయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి ఏప్రిల్, మే, జూన్ ఈ 3 నెలలకు సంబంధించిన పెన్షన్ అమౌంట్ అనేది ప్రతి నెల 1000 రూపాయలు అనేది ఈ యొక్క 3000 రూపాయలు, అలాగే మనకు జూలై నెలకు సంబంధించిన 4000 రూపాయల పెన్షన్ టోటల్ గా కలిపి 7000 రూపాయలను మనకు జూలై 1వ తేదీన ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది పంపిణీ చేస్తామని అయితే తెలియజేయడం జరిగింది. ప్రస్తుతం ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని ఏదైతే ఉందో దీన్ని మొత్తాన్ని రిజిస్టర్డ్ అంటే గత ప్రభుత్వంలో ఏదైతే ntr bharosa పేరు ఉందో ఈ యొక్క పథకాన్ని యథావిధిగా కొనసాగిస్తూ ఈ యొక్క పేరును అయితే మార్చడం జరిగింది. ఇక్కడ చూసుకున్నట్లయితే కేటగిరీల వారీగా ఎవరెవరికి ఎంత అమౌంట్ అనేది వస్తుందో కూడా లిస్ట్ అయితే ఇచ్చాడు. అంటే వృద్ధాప్య పెన్షన్ మొత్తాన్ని 4000 రూపాయలు అయితే అందజేస్తారు. అలాగే వితంతువులకు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలకి, చేనేత కార్మికులకు 3000 రూపాయల నుంచి 4000 రూపాయలు, అలాగే కల్లుగీత కార్మికులకు 4000 రూపాయలు, మత్స్యకారులకు 4000 రూపాయలు, ఒంటరి మహిళలకు 4000 రూపాయలు, సాంప్రదాయ పద్ధతిలో చెప్పులు కుట్టుకునే వారికి 4000 రూపాయలు, ట్రాన్స్జెండర్కు 4000 రూపాయలు, అలాగే హెచ్ఐవి వ్యాధిగ్రస్తులకు 4000 రూపాయలు, డప్పు ఆర్టిస్టులకు 4000 రూపాయలు, అలాగే పెన్షన్ అంటే ఎవరైతే ఆర్టిస్టులు ఉన్నారో అటువంటి వారందరికీ అంటే కళాకారులు ఎవరైతే ఉన్నారో వారికి కూడా 4000 అయితే అందజేస్తారు. డిజేబిలిటీ పెన్షన్ కి సంబంధించి గతంలో 3000 రూపాయలని 6000 రూపాయలకి పెంచుతున్నట్లు వీరికి సంబంధించి 3000 రూపాయలకి సంబంధించి ఈ యొక్క లిస్ట్ అయితే విడుదల చేయడం జరిగింది. అలాగే ఫుల్లీ డిజేబిలిటీ pensions ఏదైతే ఉన్నాయో వీరందరికీ 15,000 రూపాయలు అందజేస్తామని అయితే తెలియజేశారు. కాబట్టి ఎవరైనా పెరాలసిస్ పేషెంట్స్ అనేది ఉన్నా అంటే వీల్ చైర్ కి పరిమితమైన వారు ఎవరైతే ఉన్నారో లేదా బెడ్ మీద కనుక ఉండి కదలలేని పరిస్థితిలో ఉన్నట్లయితే వారందరికీ ప్రస్తుతం 5,000 రూపాయలు ఇస్తుండగా దీన్ని 15,000 అయితే పెంచడం జరిగింది. అలాగే డిజేబిలిటీ అనేది కలిగి ఉండి అంటే యాక్సిడెంట్ కారణంగా వారు మంచానికి పరిమితమైన కేసెస్ ఏదైనా ఉన్నట్లయితే వారికి కూడా 15,000 రూపాయలు అయితే అందజేయడం జరుగుతుంది. ఇకపోతే ఏదైనా సరే ఈ యొక్క వ్యాధిగ్రస్తులు కనుక ఉన్నట్లయితే కిడ్నీ, తలసేమియా ఇలా ఏదైనా సరే ప్రాబ్లమ్స్ అనేది ఉండి ఆపరేషన్ చేయించుకున్న వారు అయితే ఉన్నారో అంటే కిడ్నీ, లివర్ ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్న వారు, హార్ట్ ఇలా ట్రాన్స్ప్లాంట్ చేయించుకున్నట్లయితే అటువంటి వారందరికీ ప్రతి నెల 10,000 రూపాయలు అనేది వారికి అయితే అందజేయడం జరుగుతుంది. అభయహస్తం పెన్షన్లు కలిగిన మహిళలు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ గతంలో కనుక అమౌంట్ అనేది ఇస్తున్నట్లయితే వారికి కూడా 500 రూపాయలు అనేది అందజేస్తారు. అలాగే అమరావతి ప్రాంతంలోని పొలం లేని రైతులు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ 5,000 రూపాయలు అనేది వారికి పెన్షన్ కింద అందజేస్తున్నట్లయితే తెలియజేయడం జరిగింది. ఇది టోటల్ గా మనకు ఈ యొక్క వైఎస్ఆర్ పెన్షన్ కానుక పథకాన్ని పూర్తిగా మారుస్తూ ntr bharosa కింద ఈ యొక్క పథకాన్ని అయితే మార్చడం జరిగింది. కాబట్టి మనకు జూలై 1వ తేదీన మాత్రమే ఎవరికైతే 3,000 రూపాయల పెన్షన్ పొందుతున్న పెన్షన్లు ఉన్నాయో ఈ యొక్క పెన్షన్ల మొత్తానికి సంబంధించి 4,000 రూపాయలు, అలాగే గడిచిన 3 నెలలకు సంబంధించి 3,000 రూపాయలు, టోటల్ గా 7,000 రూపాయలు అనేది జూలై 1వ తేదీన మాత్రమే మీకైతే రావడం జరుగుతుంది. మిగిలిన నెలలో అన్ని యథావిధిగా ప్రతి నెల 4,000 రూపాయలు మీకైతే రావడం జరుగుతుంది. ఇది ప్రస్తుతానికి ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి. కాకపోతే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఏ విధంగా పంపిణీ చేస్తారు అంటే మనకు ఇప్పటి వరకు గత 2 నెలలకు సంబంధించి సచివాలయాల వద్ద ఇవ్వడం జరిగింది. మరొక 2 నెలల పాటు ఈ యొక్క అమౌంట్ అనేది బ్యాంక్ అకౌంట్ లో వేశారు. కాబట్టి ప్రస్తుతం ప్రభుత్వం తీసుకున్న నిర్ణయాల ప్రకారం ప్రతి నెల ఇక మీదట 1వ తేదీనే ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఇళ్ల వద్దకి పంపిణీ చేయబోతున్నట్లు నిన్నటి రోజున ఒక తాజా అప్డేట్ అయితే విడుదల చేయడం జరిగింది.
ఇక మీదట ఎవరైతే జూలై 1వ తేదీన మాత్రం ఈ యొక్క 7,000 రూపాయల పెన్షన్ అనేది వాలంటీర్ల ద్వారా కానీ లేదా సంబంధిత ఏదైనా సరే సచివాలయంలో స్టాఫ్ ఏదైతే ఉన్నారో వారి ద్వారా కానీ లేదా ప్రస్తుతం ఏదైతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన కార్యకర్తలు ఉన్నారో వారి ద్వారా కానీ ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది ఇంటి వద్దకే పంపిణీ చేస్తామని ఈ యొక్క అనౌన్స్మెంట్ ఇవ్వబోతున్నట్లు సమాచారం అయితే రావడం జరిగింది. జూలై నెల మాత్రం తప్పనిసరిగా ఇంటి వద్దకే ఈ యొక్క 7,000 రూపాయల పెన్షన్ అనేది లబ్ధిదారులకు అయితే అందజేయడం జరుగుతుంది. ఇది పెన్షన్లకు సంబంధించి. ఇకపోతే వాలంటీర్లకు సంబంధించి ఎప్పుడు విడుదల చేస్తారని చాలా మంది అయితే అడిగారు. వాలంటీర్లకు సంబంధించి కూడా నిన్నటి రోజున తెలుగుదేశం పార్టీకి సంబంధించి కొంతమంది నాయకులకు అప్డేట్ అయితే ఇచ్చారు. అంటే ప్రస్తుతం చాలా మంది ఈ యొక్క వాలంటీర్లను పూర్తిగా తొలగించేశారు. ఇక వాలంటీర్లకు సంబంధించి ఎవరు కొంతమంది అయితే అంటున్నారు. అలాగే ప్రస్తుతం ఏదైతే వాలంటీర్లు రాజీనామాలు చేయకుండా అలాగే ఉన్నారో వారందరినీ తొలగిస్తారని కొంతమంది అయితే అడుగుతున్నారు. వీరందరికీ సంబంధించి కనుక చూసుకున్నట్లయితే ప్రస్తుతం ఎవరైతే వాలంటీర్లు రాజీనామా అనేది చేయకుండా అలాగే ఉన్నారో అటువంటి వారందరినీ యథావిధిగా కొనసాగిస్తున్నట్లు సమాచారం అయితే ఉంది. అంటే వారిని ఎట్టి పరిస్థితుల్లో తొలగించబోమని, అంటే గత ప్రభుత్వం హయాంలో చాలా మంది రాజకీయ నాయకుల ప్రోద్బలంతో అంటే వారు రాజీనామా చేయమన్నారని చాలా మంది అయితే రాజీనామాలు అయితే చేయడం జరిగింది. గతంలో వారు రాజీనామాలను చేయమన్నా కూడా చేయకపోవడంతో ప్రస్తుత ప్రభుత్వం వారి మీద ఇంట్రెస్ట్ అనేది కలిగి ఉన్నారని, అటువంటి వారందరినీ తప్పనిసరిగా యథావిధిగా కొనసాగిస్తూ 10,000 రూపాయల పెన్షన్ అందజేస్తామని వారందరికీ సంబంధించి జూలై 1వ తేదీ నుంచి కూడా ఈ యొక్క పెన్షన్ అమౌంట్ అనేది 10,000 రూపాయల వరకు వచ్చేదానికి అవకాశం అయితే ఉంది. ఇకపోతే గత ప్రభుత్వానికి లోబడి ఎవరైతే ఈ యొక్క రాజీనామాలు అనేది చేస్తున్నారో ఎట్టి పరిస్థితుల్లోనూ వారిని తిరిగి ప్రభుత్వం ఈ యొక్క వాలంటీర్లుగా తీసుకోపోమని కూడా సమాచారం అయితే అందజేయడం జరిగింది. ఇకపోతే కొత్త వాలంటీర్లకు సంబంధించి కూడా ఈ నెల 20వ తేదీ తర్వాత దీనికి సంబంధించి ఒక క్లారిటీ మనకైతే రావడం జరుగుతుంది. అంటే మనకు మిగిలిపోయింది ఇంకా 15 రోజులు కాబట్టి ఈ యొక్క 15 రోజుల్లో కొత్త వాలంటీర్ల నియామకాలు అనేది కొంత కష్టం అనేది ఉంటుంది. కాబట్టి మరొకసారి వాలంటీర్లకు సంబంధించి యొక్క జీవో అనేది విడుదల చేసి వీరిని తీసుకోవాలా వద్దా అనే దానికి సంబంధించి, ఎంతమందిని తీసుకోవాలనే దానికి సంబంధించి ఒక క్లారిటీ అనేది వస్తుంది. ఎందుకంటే ఈ మధ్య కాలంలో మరికొంతమంది ఎవరైనా సరే రాజీనామాలు అనేది చేశారనే విషయాలను వెరిఫై అనేది చేసి జూలై 1వ తేదీతో ఒక క్లారిటీ అనేది వస్తుంది. కాబట్టి జూలై 1వ తేదీ తర్వాత ఎంతమంది వాలంటీర్లు కావాలి, ఎంతమంది పోస్టులకు ఈ అప్లై అనేది చేసుకుంటారో దాన్ని ఉద్దేశించుకొని ఏ విధంగా ఈ యొక్క రిక్రూట్మెంట్ అనేది చేసుకోవాలి అనే దానికి సంబంధించి మనకు ఒక జీవో అయితే విడుదల కాబోతుంది. ప్రస్తుతానికి వాలంటీర్లకు మాత్రం ఏదైతే పాత వాలంటీర్లు ఉన్నారో వారందరి ద్వారా జూలై 1వ తేదీన మాత్రం పెన్షన్ అమౌంట్ అనేది ఇంటి వద్దకే పంపిణీ చేసే యోచనలో ఉన్నట్లు తప్పనిసరిగా లబ్ధిదారులు అందరికీ సంబంధించి ఈ యొక్క పెన్షన్ అనేది ఇంటి వద్దకే పంపిణీ చేస్తామని హామీ అయితే ఇవ్వడం జరిగింది. అలాగే ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి మరొక అప్డేట్ ఏమిటంటే ఈ నెల 15వ తేదీ అంటే రేపటి నుంచి ఎవరైతే ఈ మధ్య కాలంలో మరణించిన పెన్షన్దారులు ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించిన పెన్షన్ లిస్ట్ అనేది వెంటనే అప్డేట్ అనేది చేయాలని కూడా సమాచారం ఇచ్చారు. అంటే ఎవరైనా సరే చనిపోయి ఉన్నట్లయితే వారి యొక్క పేర్లు కనుక అప్డేట్ అనేది చేసినట్లయితే వారికి పెన్షన్ అమౌంట్ అనేది రిలీజ్ అనేది చేయకుండా ఆపేస్తామని, గతంలో చాలా మందికి సంబంధించి అవకతవకలు జరిగినట్లు ఈ మీదట అలా జరగకుండా ఏ నెలలో చనిపోయిన వారికి సంబంధించిన లిస్ట్ అనేది ఆ నెలలోనే అప్డేట్ చేయాలని, అది కూడా 15వ తేదీ నుంచి 25వ తేదీ లోపల తప్పనిసరిగా అప్డేట్ చేయాలని సమాచారం అయితే ఇచ్చారు. తప్పనిసరిగా సంబంధించిన అధికారులు చనిపోయిన వారందరికీ సంబంధించిన పెన్షన్ లిస్ట్ అనేది ఎప్పటికప్పుడు అప్డేట్ మీరైతే చేస్తూ ఉండాల్సి ఉంటుంది. ఇది టోటల్ గా పెన్షన్కి సంబంధించి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే viralvasu YouTube channel subscribe చేయడం మాత్రం మర్చిపోవద్దు.